Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ మా యొక్క వీడియోస్ని షేర్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. ఈ గ్రూప్కి సంబంధించి డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు జస్ట్ హాయ్ అని మెసేజ్ చేస్తే ఆ గ్రూప్కి సంబంధించిన వివరాలు మీకు వెల్లడించే ప్రయత్నం చేస్తాను. మరి ఇవి కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేస్తే ఆ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఓవైపు ఎంసెట్ థర్డ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ఫైనల్ ఫేజ్ తర్వాత దాదాపు మనకు పన్నెండు వేల వరకు ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్లు ఈ సంవత్సరం మిగిలినట్లు సమాచారం వస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి త్వరలో ఇంటర్నల్ స్లైడింగ్ జరగబోతూ ఉంది. మరి ఈ పన్నెండు వేల సీట్లకు ఇంటర్నల్ స్లైడింగ్లో చాలా మంచి బ్రాంచ్లు అంటే సిఎస్సి కావచ్చు, అలైడ్ బ్రాంచెస్ చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి కాబట్టి ఎట్లాగో అవి ఫిలప్ అయిపోతాయి. మిగిలిన సీట్లన్నీ జనరల్గా మీకు లోయర్ కాలేజీలో లోయర్ బ్రాంచ్లో మిగిలిపోతాయి. మరి ఇవన్నీ స్పాట్ రౌండ్కు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని కాలేజీలో మంచి బ్రాంచ్లు కూడా ఇటు బి కేటగిరీ వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదా సీశాబ్కి వెళ్ళిన వాళ్ళ సీట్లు కావచ్చు, మిగిలే అవకాశం అయితే ఉంది. మరి ఈ స్పాట్ రౌండ్ పాల్గొనడం వల్ల చాలామంది ఎవరైతే ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ అవకాశం ఉండదు. కాబట్టి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ చేస్తున్న డిమాండ్ ఏంటంటే, మరి ఈ స్పాట్ రౌండ్ రూపంలో కాకుండా ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే వెబ్ ఆప్షన్స్తోనే మళ్ళీ ఒకసారి స్పెషల్ ఫేజ్ నిర్వహిస్తే బాగుండేదని చెప్పేసి మెజారిటీ పేరెంట్స్ కూడా మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా కంప్లీట్గా కొంత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తిస్తుంది. మరి వెబ్ ఆప్షన్స్ ద్వారా అయితే ఎట్లాంటి అవకతవకలు లేకుండా, మిస్టేక్స్ లేకుండా మనకు సీట్లు ఫిలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటుందా లేదా అని మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇది ప్రభుత్వం నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోకపోతే మాత్రం స్పాట్ రౌండ్ మనకు ఇరవై మూడున స్పాట్ రౌండ్ ఉండబోతుంది. దానిలో మీరు ఆయా కాలేజీకి వెళ్ళి ఆ కాలేజీలో ఉన్న వేకెన్సీస్ బట్టి మీరు ప్రత్యక్షంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి స్పాట్ రౌండ్లో కూడా చాలా వరకు మంచి సీట్లు వస్తాయని చెప్పేసి చాలామంది ఇప్పుడే వచ్చిన సీట్లలో ఫిజికల్ రిపోర్ట్ కొంతమంది చేయడం లేదు చేయలేదు. మరి స్పాట్ రౌండ్లో మరీ టాప్ కాలేజీలో సీట్లు ఉంటాయని మాత్రం మనం ఊహించలేం.
ఏవైనా టాప్ కాలేజీలో ఒకవేళ ఉంటే మాత్రం కోర్ బ్రాంచ్కి సంబంధించిన సీట్లు ఉండవచ్చు. కానీ మిగతా కాలేజీలో అంటే మీ మనకు మిడిల్ కానీ లేదా లోయర్ కాలేజెస్లో అయితే ప్రధానంగా డిస్ట్రిక్ట్ కాలేజీలో వేకెన్సీస్ ఎక్కువ ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి మీకు ఏ కాలేజ్ ఆ కాలేజీకే పేపర్స్ నోటిఫికేషన్ క్లియర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు మీరు ఆ కాలేజీకి ప్రత్యక్షంగా వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఆ కాలేజీలో ఆ బ్రాంచెస్కి అప్లై చేసిన వాటిల్లో వారు మెరిట్ని బట్టి మీకు ఈ యొక్క స్పాట్ రౌండ్ సీట్లన్నీ కేటాయించడం జరుగుతుంది. మరి దీన్ని కూడా ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మీరు చాలా వరకు స్పాట్ రౌండ్కి వెళ్ళే వాళ్ళు కొంత ఆలోచించండి. అంటే మీకు ఆల్రెడీ వచ్చిన కాలేజీ మంచిదేనా లేదా అని ఆలోచించి మాత్రమే స్పాట్ రౌండ్లో పాల్గొనండి. మరియు ఉన్న మంచి కాలేజీ వదిలిపెట్టి లోయర్ కాలేజ్ స్పాట్ రౌండ్కి పోతే మీకు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో లాస్ అయిపోతారు, కాలేజ్ పర్ఫార్మెన్స్ కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి ఈ విషయం సీట్ రాని వాళ్ళు మాత్రం తప్పకుండా స్పాట్ రౌండ్లో మీరు అప్లై చేసుకోండి. మీకు ఎట్లాగో వేకెన్సీ చూపుతారు కాబట్టి ఆ వేకెన్సీని బట్టి మీరు ఏదైతే కాలేజ్ అనుకున్నారో ఆ కాలేజీకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఎందుకంటే అన్ని కాలేజెస్ దాదాపు వన్ ఆర్ టూ డేస్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన కాలేజీలో, మీకు ఇంతకుముందు ఉన్నదానికంటే మెరుగైన కాలేజీలో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఈ వేకెన్సీస్ వచ్చిన తర్వాత మీకు క్లియర్గా మరో వీడియో చేయడం జరుగుతుంది. Thank you.